నమస్కారం. ఈరోజు మనం భగవద్గీతలోకి ఇంకొంచెం లోతుగా వెళ్దాం. మన దగ్గరున్న సమాచారం చూస్తే కర్మ, దాని ఫలితం అంటే కర్మఫలం, ఆ తర్వాత మోక్షం, వీటి మధ్య సంబంధం ఏమిటో చూద్దాం. ముఖ్యంగా గీతలోని 2వ అధ్యాయం 51వ శ్లోకం, దానిమీద దృష్టి పెడదాం. అంటే కేవలం అర్థం తెలుసుకోవడమే కాదు, అది మన జీవితానికి ఎలా ఉపయోగపడుతుందో చూడాలి కదా.
అవును, ఖచ్చితంగా. ఇదేదో ఫిలాసఫీ క్లాసు కాదు. జీవితంలో వచ్చే సమస్యలని, సవాళ్లని ఎదుర్కోవడానికి గీత ఒక దారి చూపిస్తుంది. మనమిప్పుడు చూస్తున్న శ్లోకం 2.51. కర్మజం బుద్ధియుక్తా హి ఫలం త్యక్త్వా మనీషిణః జన్మబంధ వినిర్ముక్తః పదం గచ్చంత్యనామయం అనుంది కదా.
ఇందులో ప్రతిపదం చాలా ముఖ్యం.
సరే, అయితే ముందు కర్మఫలంతో మొదలు పెడదామా? అంటే మనం చేసే పనుల వల్ల వచ్చే రిజల్ట్స్. కానీ ఇక్కడ కొంచెం విచిత్రంగా అనిపించేదేంటంటే, పనులు మానేయమని చెప్పట్లేదు. వాటి ఫలితాల మీద ఆసక్తి అంటే అటాచ్మెంట్ వదులుకోమంటున్నారు. అదేంటి? అదెలా? మంచి ప్రశ్న అడిగారు. వదులుకోవడం అంటే ఏదో ఇండిఫరెన్స్ అంటే పట్టించుకోకపోవడం కాదు. అది ఒక మెచ్యూరిటీ లెవెల్. శ్లోకంలో మనీషినః అన్నారు చూడండి. అంటే జ్ఞానులు, తెలివైన వాళ్ళు అని. వాళ్ళు ఫలితాల గురించి మరీ ఎక్కువగా టెన్షన్ పడరు. పని సరిగ్గా చెయ్యాలి, దానిమీదే దృష్టి పెడతారు. లాభం వస్తుందా రాదా అని కాదు. అంటే ఒక రకంగా డిటాచ్డ్ ఇన్వాల్వ్మెంట్ అంటారే, అలాగన్మాట.
ఓ, అర్థమైంది. అంటే పని చెయ్యాలి, శ్రద్ధగా చెయ్యాలి, కానీ రిజల్ట్ నాకే రావాలి అనే పట్టుదల వద్దు. మరి దీనికి బుద్ధియుక్తత ఎలా హెల్ప్ చేస్తుంది? శ్లోకంలో బుద్ధియుక్తాహి అనుంది కదా, ఈ వివేకంతో కూడిన బుద్ధి, దాని రోలేంటిక్కడ?
అదే మెయిన్ పాయింట్. బుద్ధియుక్తత అంటే ఉత్త తెలివి కాదు. అది విచక్షణ, క్లారిటీతో కూడిన జ్ఞానం. ఈ జ్ఞానమే మనకి సహజంగా ఉండే ఆసక్తిని, అంటే ఫలితం ఏమొస్తుందో అన్న టెన్షన్ని దాటడానికి హెల్ప్ చేస్తుంది. అది ఒక సాధనం లాంటిది. ఈ బుద్ధితో చేసే పనే బుద్ధియుక్త కర్మ. ఊరికే మెకానికల్గా చేయడం కాదు, ఎరుకతో చేయడం.
ఓహో, అంటే ఈ బుద్ధియుక్తత ఒక తాళంచెవి లాంటిదన్నమాట, ఫలితాల మీద ఆశ వదులుకోవడానికి. మరి ఇలా రిజల్ట్స్ వదిలేస్తే లాభమేంటి? శ్లోకంలో జన్మబంధ వినిర్ముక్తాహ అన్నారు. అంటే పుట్టుక, చావు, ఈ సైకిల్ నుండి ఫ్రీడమ్ అన్నట్టేనా?
అవును, సరిగ్గా పట్టుకున్నారు. మూలాల్లో ఈ కనెక్షన్ చాలా క్లియర్గా ఉంది చూడండి. జ్ఞానులు మనీషినః వివేకంతో బుద్ధియుక్తహి కర్మఫలాల్ని వదిలేయడం వల్ల ఫలం త్యక్త్వా ఈ జనన మరణ చక్రం, జన్మబంధం నుండి విముక్తి పొందుతారు, వినిర్ముక్తాహ. ఈ బంధం నుండి బయటపట్టమే ఒక పెద్ద స్టెప్.
అయితే ఇది జర్నీ ఒక స్టాప్ మాత్రమేనా? ఫైనల్ డెస్టినేషన్ వేరే ఉందా? ఎందుకంటే శ్లోకం చివర్లో పదం గచ్చంత్యనామయం అని కూడా ఉంది. ఈ అనామయం పదం అంటే దుఃఖం లేని చోట ఏంటిది?
అదే ఫైనల్ గోల్. అనామయం అంటే రోగాలు, బాధలు, దుఃఖం ఇవేవీ లేనిది అని. పదమంటే ఒక స్థానం, ఒక స్థితి. సో జన్మ బంధాల నుండి ఫ్రీ అయ్యాక జ్ఞానులు చేరే శాశ్వతమైన, పూర్తి ప్రశాంతమైన స్థితి అది. అదే మోక్షం. కాబట్టి చూడండి, గీత ఎంత క్లియర్గా స్టెప్స్ చెప్పిందో. వివేకం, బుద్ధియుక్తత, ఫలితంపై ఆసక్తి లేని కర్మ, ఫలం త్యక్త్వా, జనన మరణ చక్రం నుండి విముక్తి, జన్మబంధ వినిర్ముక్తాహ, ఆ తర్వాత దుఃఖం లేని శాశ్వత స్థితి, పదం అనామయం.
అద్భుతం! అంటే ఇది కేవలం ఫిలాసఫీ కాదు, ఒక ప్రాక్టికల్ లైఫ్ గైడ్ లాంటిది. తెలివిగా మనం చేసే పని మీద ఫోకస్ పెట్టి రిజల్ట్స్ గురించి మరీ ఎక్కువగా ఆలోచించకుండా ఉంటే అదే చివరికి మనల్ని దుఃఖం లేని స్థితికి తీసుకెళ్తుంది అని ఈ శ్లోకం చెబుతోంది.
కోవడం అనేది గీత చెప్పింది కదా. ఇప్పుడు మనం "enjoy the process, finding flow in work" అంటున్నాం. ఈ ఐడియాస్కి ఎంత దగ్గరగా ఉందో చూడండి. మన రోజువారీ పనుల్లో కూడా, చిన్న చిన్న వాటిల్లో కూడా ఈ బుద్ధియుక్త కర్మని ఎలా అప్లై చేయొచ్చో ఆలోచిస్తే చాలా బావుంటుంది కదా.